మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లను తొలగిస్తారని, రాజ్యాంగాన్ని మార్చివేస్తామని ఆ పార్టీ పెద్దలే చెబుతున్నారని, రిజర్వేషన్లతో పాటు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలంటే కేంద్రంలో బీజేపీని గద్దెదించి Congress పార్టీ Congress పార్టీ ని గెలిపించాలని Mala ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ జి చెన్నయ్య పిలుపునిచ్చారు. సోమవారం నాడు Nalgonda జిల్లా కేంద్రంలో సవేరా హోటల్లో జిల్లా అధ్యక్షుడు లకుమాల మధుబాబు అధ్యక్షతన Mala మహానాడు జిల్లా ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Mala ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ జి చెన్నయ్య మాట్లాడుతూ Nalgonda పార్లమెంటు నియోజకవర్గంలో Congress అభ్యర్థి Kunduru Raghuveer Reddy Kunduru Raghuveer Reddy ని అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని దళిత బహుజనులకు విజ్ఞప్తి చేశారు. బీజేపీ బీజేపీ పాలనలో దళిత, గిరిజన మైనార్టీలతో పాటు మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, వారిపై దాడులు నిత్యం జరుగుతున్నాయని, ఈ దేశ మెజారిటీ ప్రజలకు రక్షణతో పాటు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే Congress పార్టీని గెలిపించాలని కోరారు. ముఖ్యమంత్రి Revanth Reddy సీఎం Revanth Reddy దళితులకు మూడు ప్రత్యేక కార్పొరేషన్లతో పాటు అన్ని కులాల అభివృద్ధికి కార్పొరేషన్లను ఏర్పాటు చేశారని, దళిత బహుజనులు మరింత అభివృద్ధిలోకి రావాలంటే కేంద్రంలో Congress పార్టీ అధికారంలోకి రావాలని చెన్నయ్య పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో Mala ప్రజా సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్లు బూర్గుల వెంకటేశ్వర్లు, గోపోజి రమేష్, మన్నె శ్రీధర్ రావు, జిల్లా అధ్యక్షుడు లకుమాల మధుబాబు, మల్లికంటి శ్రీనివాస్, వినయ్ కుమార్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.